ఎల్బీనగర్ నాగోల్ సుప్రజ హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన కార్డియాలజీ విభాగాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్లు ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఈ సుప్రజ హాస్పిటల్లో సుప్రజ మాతృ సంరక్షణ పేరుతో ఏర్పాటు చేసిన కొత్త స్కీమ్ను మంత్రి ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ ఉన్న ప్రతి గర్భిణికి ఇరవై వేల రూపాయలకే డెలివరీ సేవలు అందిస్తామని, అదేవిధంగా ఇరవై రూపాయలకే డాక్టర్ కన్సల్టేషన్ అందుబాటులోకి తెచ్చామని తెలిపారు.
పలు రకాల వైద్య సేవలు అందిస్తున్నటువంటి సుప్రజ హాస్పిటల్లో కార్డియాకు సంబంధించినటువంటి కొత్త లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసుకున్న సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, వైద్యం ప్రభుత్వ కార్యక్రమం అయినప్పటికీ పెరుగుతున్నటువంటి అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా ప్రైవేటు కూడా మరి డాక్టర్ల ద్వారా సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభుత్వం కూడా వైద్యానికి అన్ని ఆరోగ్యవంతులుగా చేసేందుకు సంబంధించిన కృషిలో నిమగ్నమై ముందుకోవాలని కోరుతూ, మరి ఈ సందర్భంగా కొత్త cardio section CT scan ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
CT scan అన్న, మీతో అంటే మీ ద్వారా ఒక స్కీమ్ ఈ మా ఈ సుప్రజ హాస్పిటల్ నుండి ఈ రోజు నుండి తెలంగాణ రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి మహిళకి వేల రూపాయలకే చేయబడుతుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి ఇది ఈ రోజు నుంచి. బయట అది బయట అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇ- ఇలాంటి హాస్పిటల్లో లక్ష యాభై సి ఆర్మీ మెన్స్కి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కన్సల్టేషన్ ఫీజు ఓన్లీ ఇరవై రూపాయలే. ఈ రోజు నుంచి consultation fee three hundred rupees, five hundred rupees ఉంటుంది మా దగ్గర. కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇరవై రూపాయలకే రేషన్ అంటే కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.